Hi friends, welcome to Sriram cookings and vlogs. Semiya upma పొడి పొడిగా రుచిగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం సేమియాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది 1 కప్ సేమియా అయితే తీసుకున్నాను. సేమియా వేసుకొని సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ నెయ్యిలో సేమియా ఫ్రై అవ్వడం వల్ల ఉప్మాకి టేస్ట్ అనేది చాలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఇలా నూనెలో నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇలా బాగా మొత్తం ఫ్రై కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మన పోపు దినుసులు అయితే పచ్చెనపప్పు 1 టేబుల్ స్పూన్, మినపప్పు 1 టేబుల్ స్పూన్, అలాగే ఆవాలు జీలకర్ర వేసి పోపు దినుసు మొత్తం కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి, 2 పచ్చిమిర్చి ఇలా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని కొంచెం మొత్తం ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. సో చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా మగ్గితే ఇప్పుడైతే మనం ఇందులోకి వాటర్ అయితే వేసుకుందాము. సేమియా 1 గ్లాస్ తీసుకున్నాం, 1 కప్ తీసుకున్నాం కాబట్టి సో అదే కప్పుతో 1 గ్లాస్ వాటర్ అయితే 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఎప్పుడైనా సేమియా 1 కప్ అయితే వాటర్ కూడా 1 కప్పే తీసుకోవాలి. అప్పుడే సేమియా అనేది పొడి పొడిగా ముద్దలా కాకుండా బాగొస్తుంది. అలాగే సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సేమియాలో సాల్ట్ అనేది ఎక్కువ పట్టేస్తుంది, సో అందుకని కొంచెం తక్కువే వేసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదా, ఇలా కలిపేసి ఇలా బాయిల్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనమైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియాలు, వేయించి పక్కన పెట్టుకున్నాం కదా సేమియాలు, ఆ సేమియాలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేయాలి. ఒక నిమిషం తర్వాత చూద్దాము. ఒక నిమిషం పాటు ఇలాగే ఉడకనివ్వాలి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు మంట అనేది స్లిమ్లో పెట్టేయాలి. టోటల్గా సిమ్లో అయితే పెట్టేసుకోవాలి స్టవ్ని. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. సిమ్లో పెట్టేస్తున్నాం కదా, ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, ఇలా 2 మినిట్స్ తర్వాత అయితే ఇలా అయితే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది వేడి మీద ఉంది కాబట్టి కాస్త ముద్దగా అనిపిస్తుంది. కాస్త చల్లారిన తర్వాత కూడా చూపిస్తాను. అప్పుడు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, పొడి పొడిగా ఎంత బాగుందో, సేమియాలు ఒకదానికొకటి అతుక్కోకుండా. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.